ఇంటర్ ఫలితాల్లో జూనియర్ ఇంటర్లో ఓ వెంకటేష్ నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఐదు, బత్తుల మౌనిక నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై నాలుగు, కుందూరు యశ్వంత్ రెడ్డి నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై నాలుగు, పోతురాజు యమున నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై నాలుగు, నేరెళ్ళ తనుశ్రీ నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై నాలుగు, ఇంకా నాలుగు వందల యాభై నుండి నాలుగు వందల అరవై ఐదు లోపు సుమారు వంద మంది. బైపీసీలో వంకుడావత్ సంతోష్ నాయక్ వెయ్యికి తొమ్మిది వందల డెబ్బై, సిఈసిలో కంచర్ల చంద్రశేఖర్ వెయ్యికి తొమ్మిది వందల పదిహేను మరియు సీనియర్ ఇంటర్లో కుంచాల శ్రావణాంజలి వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది, గుడాల సిరి వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఆరు, కోలకోట్ల మహేష్ బాబు వెయ్యికి తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, ఇంకా తొమ్మిది వందల యాభై నుండి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మధ్య నూట ముప్పై ఆరు మంది. అంతేకాకుండా జూనియర్ ఇంటర్ తొంభై రెండు శాతం, సీనియర్ ఇంటర్ తొంభై నాలుగు శాతం ఉత్తీర్ణత శాతంతో టౌన్ మొదటి స్థానాన్ని సాధించారు. ఈ ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులను యాజమాన్యం, టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బంది అభినందించారని principal Oguri Nageswararao, secretary and correspondent Rayala Srinivasarao శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల డైరెక్టర్స్ కాట్ల రామకోటేశ్వరరావు, కపిలవాయి రాజేంద్ర ప్రసాద్, పాసం కృష్ణారావు, పివి అచ్యుతరావు విద్యార్థులను అభినందించారు.
ఈరోజు మరి intermediate first year second year రిజల్ట్స్ని మరి ప్రభుత్వం వారు రిలీజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా మా నర్సరావుపేటలోని వాగ్దేవి జూనియర్ కళాశాల విద్యార్థులు సీనియర్ ఇంటర్లో చూసినట్టయితే మరి వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులు మరి శ్రావణాంజలి సాధించి palnadu జిల్లాలోనే నెంబర్ వన్ స్థానాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. మరి ఇలానే ఫస్ట్ ఇయర్లో తీసుకున్నా కూడా నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఐదు మార్కులు ఓ వెంకటేష్ అనే అబ్బాయి మరి టౌన్ ఫస్ట్ సాధించారు. ఇలా నాలుగు వందల అరవై నాలుగు అలా మరి చాలామంది విద్యార్థులు ఉన్నారు. నాలుగు వందల యాభై నుంచి నాలుగు వందల అరవై ఐదు లోపు సుమారుగా వంద మంది విద్యార్థులు మరి విజయం సాధించడం జరిగింది. అదేవిధంగా సెకండ్ ఇయర్లో చూసినా కూడా తొమ్మిది వందల డెబ్బై నుంచి ఎనభై తొమ్మిది లోపు ఇలా వీళ్ళు కూడా ఒక వంద మంది దాకా అత్యధిక మార్కులు సాధించినటువంటి విద్యార్థులు ఉన్నారు. అలానే బైపీసీ విభాగం చూసినా కూడా మరి మంచి మార్క్స్ వచ్చినాయి. ఈ సందర్భంగా సిఈసిలో తొమ్మిది వందల పదిహేను, బైపీసీలో కూడా తొమ్మిది వందల డెబ్బై మార్కులు సాధించి విజయం సాధించారు.
ఇలా అన్ని గ్రూప్స్లో కూడా నెంబర్ వన్ స్థానంలో ఉండటం అనేది అది వాగ్దేవి జూనియర్ కాలేజీకి సొంతమని మరొకసారి నిరూపించడం జరిగింది. మరి ఈ పదమూడు సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు టౌన్ ఫస్ట్తో పాటు state second or third place అనేది ఎప్పుడూ వాగ్దేవి సాధిస్తూ ఉంది. మరొక్కసారి మరి ఈ ఘన విజయాన్ని సాధించినందుకు మా విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులందరినీ కూడా అభినందిస్తూ, ఈ విజయానికి కారకులైనటువంటి మా ముఖ్యంగా అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది అందరికీ పేరు పేరున వారికి కూడా మా మేనేజ్మెంట్ తరఫున అభినందనలు తెలియజేసుకుంటూ, మరి అందరికన్నా కూడా ముఖ్యంగా మా ప్రిన్సిపల్ ఓగూరి నాగేశ్వరరావు గారిని ఇంత చక్కటి విజయాన్ని సాధించి పెట్టినందుకు ఆయన్ని కూడా ప్రత్యేకంగా అందరం అభినందిస్తూ, ఇలానే మరెన్నో విజయాలని వాగ్దేవి సొంతం చేసుకుంటుందని, మరి ఎప్పుడూ ఈ పదమూడు సంవత్సరాల్లో కూడా రిజల్ట్స్లో వాగ్దేవి అంటే is best అనే అనేటటువంటి విధానంలో మరి ఎప్పుడూ ఉంది. మరొకసారి నిరూపించినందుకు అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రకటించిన ఇంటర్మీడియట్ ప్రథమ అండ్ ద్వితీయ సంవత్సరాల్లో మరి వాగ్దేవి జూనియర్ కళాశాల అనేది టౌన్లో ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకోవటం జరిగింది. మరి వెంకటేష్ నాలుగు వందల అరవై ఐదు, అదేవిధంగా శ్రావణాంజలి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులు సాధించి పట్టణంలోనే ప్రథమ ద్వితీయ స్థానాలు కూడా వాగ్దేవి సొంతం చేసుకోవటం చాలా సంతోషించదగ్గ విషయం. అదేవిధంగా నాలుగు వందల అరవై నాలుగులు నలుగురికి, నాలుగు వందల అరవై మూడు ఒక ముగ్గురికి, ఈ విధంగా నాలుగు వందల యాభై నుంచి నాలుగు వందల అరవై ఐదు లోపు వంద మంది స్టూడెంట్స్, అదేవిధంగా తొమ్మిది వందల ఎనభై తొమ్మిదికి తొమ్మిది వందల డెబ్బైకి మధ్యలో సుమారు నూట ముప్పై ఆరు మంది స్టూడెంట్స్ మరి తెచ్చుకోవడం వల్ల వీళ్ళకి రాబోయే రోజుల్లో ఇంజనీరింగ్ కానీ లేదంటే ఏ అయినా టెక్నికల్ ఎడ్యుకేషన్లో కూడా ఫీజు రీఎంబర్స్మెంట్ ఫస్ట్ ఇయర్ మొత్తం ఫ్రీ వస్తుందండి వాళ్ళకి ఐపీ రిజల్ట్ని బట్టి. అదేవిధంగా ఎంసెట్ కూడా వీళ్ళు మంచి ర్యాంకులు తెచ్చుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాదు ఇక్కడ చూసినట్టయితే వీళ్ళందరూ కూడా స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో కూడా ఉన్నారు. స్పోర్ట్స్ కోటాలో కూడా ఖచ్చితంగా టాప్ టెన్ ఇంజనీరింగ్ కాలేజీలో ఫ్రీ సీట్స్ తెచ్చుకోవటం జరుగుతుంది. గతంతో పోల్చుకున్నట్టయితే గతంలో కూడా చూసినట్టయితే స్పోర్ట్స్ కోటాలో కావచ్చు, ఐపీఈలో కావచ్చు, ఎంసెట్లో కావచ్చు సుమారు రెండు వందల మంది విద్యార్థులు టాప్ ట్వంటీ కాలేజెస్లో ఈరోజు విద్యను అభ్యసిస్తున్నారు. లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు బ్యాచ్లో. ఈ అకాడమిక్ ఇయర్ కూడా మా టార్గెట్ రెండు వందల యాభై నుంచి మూడు వందల మందిని టాప్ ట్వంటీలో ఇంజనీరింగ్ కాలేజీలో మరి ఖచ్చితంగా అడ్మిషన్ వచ్చేలా తర్ఫీదు ఇవ్వడం అనేది మా బాధ్యతగా స్వీకరిస్తున్నాము. అంతేవిధంగా వాళ్ళ పిల్లలు కూడా అంత స్పోర్టివ్గా ఉన్నారు. మరి స్పోర్ట్స్లోనైనా, అదే కల్చరల్ యాక్టివిటీస్లోనైనా, ఈ విద్యా విధానంలోనైనా దేనిలోనైనా చూడండి, ముఖ్యంగా పాస్ పర్సంటేజ్ చూసినట్టయితే జూనియర్ ఇంటర్లో నైంటీ టూ, అదేవిధంగా సీనియర్ ఇంటర్లో నైంటీ ఫోర్ పాస్ పర్సంటేజ్ అంత ఈజీ కాదండి. ఈ రోజున్న స్టేట్ పాస్ పర్సంటేజే మ్యాక్సిమం ఉంటే ఎయిటీ దాకా ఉంది. బట్ ప్రైవేట్ జూనియర్ కాలేజీలు వస్తుంది అంటారు, కానీ ఫస్ట్ నుంచి కూడా, అంటే ఎప్పుడు చూసినా కానీ వాగ్దేవి పాస్ పర్సంటేజ్ కూడా టాప్ మోస్ట్లో ఉంటుందనేది చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాం. దీన్ని సహకరిస్తున్న తల్లిదండ్రులకు, పేరెంట్, అదేవిధంగా వెల్విషర్స్కి, మరి యాజమాన్యానికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ విద్యార్థిని విద్యార్థులకు అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you, thank you.